ఓహో ఓహో మేఘమాల, నీలాల మేఘమాల, చల్లగరావేలా మెల్లగరావేలా, చల్లగరావేలా మెల్లగరావేలా, మెల్లమెల్లగరావేలా. ఇలీలా దుడుకుతనమేలా, ఇలీలా దుడుకుతనమేలా, ఊరుకోవే మేఘమాల, ఊరుకోవే మేఘమాల, ఉరుముతావేలా మెరవగానేలా, చల్లగరావేలా మెల్లగరావేలా. ఓహో గూటిలోన రామచిలుక నిదురపోతోంది, గూటిలోన రామచిలుక నిదురపోతోంది, చిలుక బెదిరిపోతుంది. ఊరుకోవే మేఘమాల, ఊరుకోవే మేఘమాల, ఉరుముతావేలా మెరవగానేలా, చల్లగరావేలా మెల్లగరావేలా. ఓహో ఓ తీయ తీయని కలలు కంటూ మురిసిపోతోంది, తీయ తీయని కలలు కంటూ మురిసిపోతోంది, మై మరచిపోతోంది. ఊరుకోవే మేఘమాల, ఊరుకోవే మేఘమాల, ఉరుముతావేలా మెరవగానేలా, చల్లగరావేలా మెల్లగరావేలా, చల్లగరావేలా మెల్లగరావేల ఓహో ఓ. ఈ పాట గురించి కొన్ని విషయాలు ప్రస్తావించదలుచుకున్నాను మీతో. మిత్రులకు ఈ వీడియోలో ఒక విషయాన్ని పరిశీలనగా చూడమని కోరుకుంటున్నాను. మొదటగా ఓహో మేఘమాల పాట భలే రాముడు సినిమాలో యుగల గీతంగా మరియు లీలగారి సోలో సాంగ్గా కూడా ఉంది. ట్యూన్స్ ఒకటే, లిరిక్స్ వేరుగా ఉంటాయి. సావిత్రి గారి మీద చిత్రీకరించిన ఈ సోలో సాంగ్లో మహానటి అభినయాన్ని గమనిస్తే పాట లిరిక్స్లోని ప్రతి పదం అర్థాన్ని ఆమె తన ముఖ కవలికలతో అద్భుత నయన సౌందర్యంతో చూపించిన ప్రతిభ వీక్షించిన ప్రేక్షకులను ఆనందలోకంలో ముగ్ధులను మరియు కృతార్థులను చేస్తుంది. దీంట్లో నాకు ఎలాంటి సందేహం లేదు. ఇంకొక మాట, చల్లగా మెల్లగా దుడుకుతనం ఉరుము మెరుపు ఊరుకోవే మురిసిపోతుంది మైమరచిపోతుంది. ఈ పదాల అర్థం మనకు సావిత్రి గారి కళ్ళను ముఖచంద్రబింబాన్ని చూస్తే ఇట్టే అర్థమైపోతుంది అంతే. పాట వినాల్సిన అవసరం లేదు, పాడాల్సిన అవసరం కూడా లేదు. అంత గొప్ప నటి ఆమె. పల్లవి కామనైన యుగల గీతంలో హీరో కూడా చాలా అద్భుతంగా నటించారు. ఎవరో కాదు, అక్కినేని నాగేశ్వరరావు గారు. అయితే అర్థవంతమైన నటన సావిత్రి గారి చంద్రబింబం లాంటి ముఖపద్మంలో చెలరేగినటువంటి ఒక విద్యుల్లత ప్రవాహం పిరుమిట్లు కొలుపుతుంది. ఆమె చంద్ర చకోర న్యాయంగా చలించే ఆమె నయనాలు అంతులేని భావ సౌందర్య సురజరీ నదీ నదాలు. అందుకే హ్యాట్స్ ఆఫ్ సావిత్రి గారు. సావిత్రి గారు అభినయించిన లీలగారి ఇంకొక సోలో సాంగ్ చాలా అద్భుతమైనటువంటి పాట ఒకసారి మనం విందాం.
లలలా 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 లలలా. అందమే ఆనందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, ఒడిలో చెలితీయని రాగం, ఒడిలో చెలితీయని రాగం, జీవితమే మధురానురాగం, జీవితమే మధురానురాగం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. చల్లని సాగర తీరం, మది జిల్లను మలయ సమీరం, చల్లని సాగర తీరం, మది జిల్లను మలయ సమీరం, మదిలో కదిలే సరాగం, మదిలో కదిలే సరాగం, జీవితమే అనురాగయోగం, జీవితమే అనురాగయోగం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. లలలా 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 లలలా. ఈ సినిమా విశేషం ఏమిటంటే, భానుమతి గారి భర్త రామకృష్ణారావు గారు బ్రతుకు తెరువు చిత్రాన్ని నిర్మించారు.
ఆశ్చర్యకరమైన మరియు విశేషమైనటువంటి ఒక విషయం ఏంటంటే, హీరోయిన్ భానుమతి కాదు, మహానటి సావిత్రి. అంటే హీరోయిన్ పాత్రకు సావిత్రి గారే సూటబుల్ అనుకున్నారు రామకృష్ణారావు గారు. అప్పట్లో చిత్రానికి, కళకు అంత ప్రాముఖ్యత ఉండేది ఆ రోజులలో. హీరోయిన్ సావిత్రి గారి అభినయానికి తగ్గట్టుగా లీల గారు ఈ పాటను అద్భుతంగా గానం చేశారు. లీలమ్మ పాడిన సోలో సాంగ్స్లలో ఇది ఒక ఆనుముత్యం. ఈ పాటను అమరగాయకుడు ఘంటసాల గారు కూడా చాలా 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 బాగా పాడారు. కాకపోతే లిరిక్స్లో కొంత మార్పు ఉంది. సావిత్రి అభినయం ప్రేమ విభూషితమైన సాన్నిహిత్యాన్ని చూపెడుతుంది ఈ గీతంలో. జీవితం అర్థం పరమార్థం తెలియజేసే ఈ పాటను స్వరపరిచింది సుబ్బరామన్ గారు. సముద్రాల జూనియర్ గారు కథ, మాటలు, పాటలు రాశారు. ఈ చిత్రంలో పాటల ప్రమాణాలు ఎంత ఎత్తుకు ఎదిగాయంటే విమర్శకుల ప్రశంసలు, ప్రేక్షకుల జేజేలను అందుకున్నాయి ఇందులో ఉన్న గీతాలు, సంభాషణలు. కొన్ని ఘంటసాల గారితో కలిసి సుశీలమ్మ, లీలమ్మ గారు పాడిన యుగల గీతాలు ముఖ్యంగా ఏఎన్ఆర్ సావిత్రి గారుల మీద చిత్రీకరించబడినవి తీసుకొని కొన్ని వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. అంతవరకు సెలవు. Bye my friends.